నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న చిత్రం Akhanda two Thandavam. Blockbuster movie అఖండకు ఇది సీక్వెల్. ఇక ఈ యొక్క చిత్రాన్ని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ఎంతో భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉండగా బాలయ్యబాబు చిన్న కుమార్తె నందమూరి తేజస్విని సమర్పిస్తూ ఉన్నారు. Most awaited Akhanda two cinema pan India స్థాయిలో డిసెంబర్ ఐదున రిలీజ్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రంపై భారీ స్థాయిలో అంచనాలు ఉన్నాయి. అఖండ టూ ట్రైలర్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. చిత్ర యూనిట్ నేడు ట్రైలర్ను కూడా రిలీజ్ చేసింది. కష్టమొస్తే దేవుడొస్తానని నమ్మే జనానికి కష్టమొచ్చినా దేవుడు రాడు అని నమ్మించాలి అనే డైలాగ్తో Akhanda two Thandavam trailer మొదలైంది. ఎనిమిది ఖండాలు తెగాలి, రక్తం చిందాలి. ఇప్పటి వరకు ప్రపంచ పటంలో ఉన్న మా దేశ రూపాన్ని మాత్రమే చూస్తుంటావు, ఇప్పుడు మా దేశ విశ్వరూపాన్ని చూస్తుంటావు అని పవర్ఫుల్ డైలాగ్ అభిమానుల్ని గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. విజువల్, మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరో లెవెల్లో ఉన్నాయి. బాలయ్యబాబు నటన, డైలాగ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అఘోరా పాత్రలో నట విశ్వరూపం చూపించారు. మొత్తంగా ట్రైలర్ అదరహో అనేలా ఉందనే చెప్పాలి. ఇక ట్రైలర్ అఖండ టూపై భారీ అంచనాలే పెంచేసింది. ఇక అఖండ టూ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను కర్ణాటకలోని చిక్బల్లాపూర్లో చిత్ర యూనిట్ నిర్వహించింది. ఇక మొత్తంగా మాత్రం ఈ యొక్క ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక అఖండ టూ సినిమాలో విలన్ పాత్రలో ఆది పినిశెట్టి కనిపిస్తూ ఉన్నారు. ఇక బాలయ్యబాబు సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటించారు. అఖండ టూ కేవలం తెలుగులోనే కాదు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో విడుదల కానుంది. ఇక సీక్వెల్ను బాలయ్య కెరియర్లోనే అత్యధికంగా రెండు వందల కోట్లకు పైగా భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను నందమూరి అభిమానులు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకుని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయి. అయితే బాలకృష్ణ డైహార్డ్ ఫ్యాన్స్ ప్రత్యేకంగా అఖండ టూ ట్రైలర్ను వారు థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.